హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నేను చూసాను మీ కొన్ని పోస్టులు. మీరు, వైజయంతి గారు, కొంతమంది మన కమ్యూనిటీ లీడర్సు ఆహ్, సీఎం గారి దగ్గరికెళ్ళి కలవటము, ఆహ్, పిటిషన్స్ వేసుకోవటము, మీరు ఆఫీసుల చుట్టూ తిరగటం కొన్ని పోస్టులు చూసాను. ఇది కాల్డ్ క్షితిజ సమాంతర రిజర్వేషన్ కావాలని.
అవునండి.
ఈ క్షితిజ సమాంతర రిజర్వేషన్ వస్తే గనక ఖచ్చితంగా చాలామంది ట్రాన్స్ మహిళలు, ట్రాన్స్ పురుషులే కానీ ఆహ్, జాబ్ చేసుకుంటూ రెస్పెక్టబుల్‌గా బ్రతికే అవకాశం ఉంది మీరన్నట్లుగా. సో, వ పోతే ఇంకా మీరు మీరు ఆల్రెడీ గ్రూప్ ఫోర్‌లో క్వాలిఫై అయ్యారు కదా!
అంటే క్వాలిఫై అంటే మాకు వచ్చిన మార్కులు, ర్యాంకులు అనేది జనరల్ లిస్ట్లో ఇచ్చారు.
జనరల్‌లో.
ఇప్పుడు గంప గుత్తగా తీస్తారనమాట. ఇప్పుడు గ్రూప్ ఫోర్లో తొమ్మిది వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పోస్టులలో ఇప్పుడు మూడు లక్షల మంది group 4 exams రాశారు ఎగ్జాంపుల్గా.
యెస్.
ఈ మూడు లక్షల మందిలోంచి ఈ ఫీమేల్ కానీ, మేలు కానీ, వికలాంగులు కానీ, సీనియర్ సిటిజన్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఈ transgender కానీ గంపగుత్తలాగా ఈ తొమ్మిది వేల నాలుగు వందల యాభై మందిని సెలెక్ట్ చేస్తారు.
యెస్.
దాంట్లో ఖచ్చితంగా మేము కూడా ఉండాలని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మేము టిఎస్పిఎస్ మహేందర్ రెడ్డి సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాము.
ఓకే.
సార్, మేము transgender కాలం ఉందనే మేము ఎగ్జామ్స్ రాసాం సార్. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా బతుకులు వెనకబడిపోయాయి. మాకు అమ్మా నాన్నలు సపోర్ట్ ఎవరు లేరు. ఎందుకంటే ఒంటరి బతుకులు సార్. మేము రోడ్ల మీద పది రూపాయలు పది రూపాయలు భిక్షాటం చేసుకొని ఏదో మా ఉన్న టాలెంట్తోని మేము ముందుకొచ్చి ఎగ్జామ్స్ రాస్తున్నాం సార్. మమ్మల్ని మహిళలతోని సమానం చేయొద్దు, మమ్మల్ని పురుషులతోని సమానం చేయొద్దు సార్. మా రిజర్వేషను మా కులాల వారిగా, మా జెండర్ వారిగా, మా జిల్లాల వారిగా మేము ఇస్తే మా బతుకులు బతుకుతాయని మేము మహేందర్ రెడ్డి సార్ని మాట్లాడడం జరిగాం. ఖచ్చితంగా మీకు సీఎంతోని మరియు ఇతరుల మినిస్టర్లతోని మాట్లాడి మీ ట్రాన్స్జెండర్లందరికీ న్యాయం చేస్తానని మహేందర్ రెడ్డి సారు మాతో మాట్లాడడం జరిగింది. సార్ది అపాయింట్మెంట్ తీసుకున్నాము. కానీ ఇప్పుడు త్రీ డేస్ కింద మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చారు. అంటే ఫైనల్ లిస్ట్ ఇవ్వలేరు. మీరు ఏ జిల్లాలోంచి ఏ కులాల వారిగా మీరు పోస్టులు ఎన్నుకున్నారో ఆ పోస్టులు మేము రిలీజ్ చేశాము, ఆ పోస్టులో మీరు ఉన్నారా లేరా చూసుకోండి అని రిలీజ్ చేశారు. కానీ ఆ పోస్టులలో transgender అనేది ఏది లేదు. అంటే మాకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? మూడు రోజుల నుంచి అన్నం నీళ్ళు లేకుండా రాత్రి ఒంటి గంట దాకా నిద్రపోకుండా ఉన్నాము. ఎందుకంటే మేల్లో పోస్టులు ఇచ్చారు, ఫీమేల్లో పోస్టులు ఇచ్చారు, పిహెచ్డి దివ్య వికలాంగ్ వికలాంగులు ఉంటారు వాళ్ళకి పోస్టులు ఇచ్చారు, స్పోర్ట్స్లు ఇచ్చారు, సీనియర్ సిటిజన్కి ఇచ్చారు, ట్రాన్స్జెండర్కి లేవే. అసలు మన పరిస్థితి ఏంది, అసలు మన దాంట్లో ఉన్నామా లేదా అని ప్రతిరోజు ఎవరైతే ఈ నలుగురు ఐదుగురు ట్రాన్స్జెండర్స్ అయితే ఎగ్జామ్స్ రాశారో నెల రోజుల నుంచి సీఎం దగ్గరికి, సీతక్క దగ్గరికి, వాకంటి కరుణా మేడం దగ్గరికి, శైలజ దగ్గరికి, Ponnam minister B C welfare officer దగ్గరికి మేమందరం చేతులు ఎత్తి జోడించాము, మా రిజర్వేషన్ మాకు ఇవ్వమని. కానీ మనల్ని ఇంక్లూడ్ చేశారా లేదా? అయోమయం పరిస్థితిలో ఉంది మాది ఇప్పుడు.
ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం భూమి గారు. ఎందుకంటే సమాజం ఒక ఆడలాగా, మగలాగా యాక్సెప్ట్ చేయటానికి సిద్ధపడకుండా మనల్ని చిన్నప్పటి నుండి డిస్క్రిమినేషన్ చేస్తూనే ఉన్నారు. మరి మన అవకాశం మనకివ్వటానికి, మన రిజర్వేషన్ మనకివ్వటానికి కూడా వెనకాడుతున్నారు. తిరగాల్సొస్తుంది, బ్రతిలాడుకోవాల్సొస్తుంది. Hope for best. ఖచ్చితంగా ఈ క్షితిజ సమాంతర రిజర్వేషన్ రావాలి. మీ అందరికీ ఖచ్చితంగా జాబ్ రావాలని మనం కోరుకుందాం. ఇకపోతే మీ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాది ఎంబీఏ అయిపోయిందమ్మా.
ఎంబీఏ ఎక్కడ చేశారు?
నాది M I T college, Mysore institute of technology. I'm coming from my Patancheru, Chitkula.
Oh! Nice. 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 మీరు ప్రాపర్ పుట్టింది, పెరిగింది?
ఎస్, నేను పుట్టింది పెరిగింది నిజామాబాద్ జిల్లా, ఆర్మూరు, తుర్లికొండ.
నిజామాబాద్. ఓహ్! నైస్. ఓకే. ఎలా జరిగింది మీ జర్నీ అక్కడి నుంచి నిజామాబాద్?
జర్నీ అంటే ఇది మన లైఫ్ అనేది ఇది దేవుడిచ్చిన వరం, మన చేతులారా చేసుకోము.
Of course.
ఎందుకంటే ఇది మనకు ఒక వరమే.
Of course. It's true.
నా లైఫ్లో నేను ఎంబీఏ వరకు చదువుకున్నా కానీ నాకు దేవుళ్ళ కన్నా తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్.
It's true.
ఎందుకంటే అమ్మ నాన్నలు నీ బతుకు ఈ రకంగా అయినా కూడా నువ్వు నా బిడ్డవే, కంపల్సరిగా చదువుకో, రేపటి నాడైనా మీ సమాజంలో, మీ ట్రాన్స్ కమ్యూనిటీ సమాజంలో నువ్వు ఒక గోల్డ్ మెన్ లాగా ఉండాలి, జాబ్ సంపాదించాలి. ఈరోజు అబ్బాయిలాగా ఉన్నా రేపు అమ్మాయిలాగా పలానా కూతురుకి జాబ్ వచ్చిందని మా నేను గౌరవంగా చెప్పుకోవాలి. భూమి, నువ్వు హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, కలకత్తాలో ఉన్నా నా పేరు సంపాదించి పెట్టని మా డాడీ ఆ రోజే చెప్పాడు. కాబట్టి నేను ఇంతవరకు టెన్త్ నుంచి ఇంటర్ వరకు, డిగ్రీ వరకు ఇటు అబ్బాయిల విషయంలో కానీ ఇటు అమ్మాయిల విషయంలో కానీ ఇంతవరకు ఎలాంటి ట్రబుల్ పడలేను. ఎందుకంటే మనం ఉండే కల్చర్,
Of course. మన బిహేవియర్.
మన బిహేవియర్, ఎందుకంటే మన నడక, మాటలు, ఆలోచన, తెలివి. నేను ఎంబీఏ చదువుకున్నప్పుడు నాకు చాలా అమ్మాయిలు సపోర్ట్ ఇచ్చారు. ట్రాన్స్జెండర్ ఈ ఈ అబ్బాయిలు ఏం చేశారంటే, అరే ఈమె అమ్మాయినా ట్రాన్సా, లేదురా ఈమె అమ్మాయి అని కొందరు, కొందరు లేదురా ట్రాన్సేరా మనం. కానీ నాకు హెచ్ఓడి కానీ ప్రిన్సిపల్ కానీ ఇక్కడ చదువుకుంటానికి కులాలు మతాలు సంబంధం లేదు, జెండర్ సంబంధం లేదు, అందరు చదువుకుంటానికి వచ్చారు. కాబట్టి మీరందరూ అన్నదమ్ములు సిస్టర్స్ అనుకొని బతకాలని నాకు హెచ్ఓడి ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. కానీ ఇంతవరకు నాకైతే టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ వరకు నాకు ఇంతవరకు ఎలాంటి ఇబ్బంది అనిపించలేదని ఉంది, అనిపించలేదు కూడా. అంటే కొందరికి ఉందేమో, మీ మీడియా వాళ్ళకి కూడా అయ్యో ఈమె అరే ఈమె ట్రాన్స్జెండరే సపోజ్గా ఇంకొక పదంతోనే అంటారు, అది ఊత పదం నేను అనకూడదు, చదువుకున్న అమ్మాయిని కాబట్టి అని మీకు డౌట్ డౌట్ కలగొచ్చు. కానీ ఇంతవరకు నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు, కానీ ఇంతవరకు ఎలాంటి ఇబ్బంది పెట్టలేరు.
సో మీ మమ్మీ డాడీకి మన ట్రాన్స్ కమ్యూనిటీ నుండి మా ఛానల్ నుండి కృతజ్ఞతలు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.